సార్ మీ పేరండి?
ఆంజనేయ ప్రసాద్,
ఆంజనేయ ప్రసాద్. ఏం చేస్తుంటారండి?
కిరాణా షాప్ వ్యాపారం.
ఓకే, ఎక్కడి నుండి వచ్చారండి?
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం మొక్కపాడు గ్రామం నుండి.
ఎలా అనిపిస్తుంది అమరావతి ప్రాంతం ఈరోజు ఇలా చూస్తుంటే ఇంతమంది జనసందోహంతో ఏమనిపిస్తుంది అసలు?
29 గ్రామ ప్రజల్లోనే కాదు, 175 నియోజకవర్గాలు ఇవాళ ఒక సందడి వాతావరణం. 175 నియోజకవర్గాల ప్రజల పండుగ వాతావరణం ఈరోజు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉంటే గత కొద్ది రోజుల్లోనే ఇక్కడ అమరావతి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కొద్ది రోజుల్లోనే హైటెక్ సిటీలా మారబోతుందని మాకు అనిపిస్తుంది.
ఏంటి అంత నమ్మకం ఏంటి కొద్ది హైటెక్ సిటీలా మారబోతుందని?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ పైన సెంట్రల్ నుంచి అక్కడ వాతావరణం, రాజధాని మొత్తం ఏరియా పనులు చకచకా అవుతాయి. రాజధాని పనులు కూడా త్వరగా పూర్తి అవుతాయని మాకు మంచి ఉద్దేశం, నమ్మకం ఏర్పడది. కొద్ది రోజుల్లోని ఈ పండగ వాతావరణం చూస్తుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి హైదరాబాద్లో ఉన్నటువంటి హైటెక్ సిటీలా తయారవబోతుందని చెప్పేసి మా నమ్మకం.
అంటే గతంలో ఇదే అమరావతిని అమరావతి రాజధానిగా పనికిరాదు, ఇది ముంపు ప్రాంతం, వరదొస్తే మునిగిపోతుంది అని చెప్పి అన్నారు కదా వైసీపీకి సంబంధించిన చాలామంది నాయకులు అన్నారు. అట్లానే ఆ ప్రభుత్వం కూడా మూడు రాజులు అనే కాన్సెప్ట్ను తెర మీద తీసుకొచ్చింది కదా, ఏం చెప్తారు వాళ్ళకి ఇప్పుడు ఈ పరిస్థితిని చూసిన తర్వాత?
ఇప్పుడు గత ప్రభుత్వం 2014లో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అని చెప్పేసి కేటాయించారు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ రాజధానిని నేను ఎందుకు పూర్తి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక దురుద్దేశంతో ఇక్కడ రాజధాని గురించి పట్టించుకోలేదు.
అదే యాంకర్.
పైగా అమరావతి రాజధానిని భ్రష్టు పట్టించి వాళ్ళు ఇక్కడి నుంచి తిరుపతి నడిచి వెళ్తుంటే వాళ్ళ మీద దాడులు జరిపించి ఈ రాష్ట్ర ప్రజలందరూ చూసి ఈ వాతావరణాన్ని ఏం చేయాలో ఆ సమయం వచ్చినప్పుడు పాతాళ గంగ తొక్కేశారు. 151 నుంచి 11 సీట్లు తొక్కారంటే అమరావతి రాష్ట్ర ప్రజల యొక్క ఉసురు మాజీ సీఎం గారికి కొట్టిందని నేను భావిస్తున్నాను.
మరి ఈరోజు ఇదే అమరావతికి రీస్టార్ట్ కార్యక్రమానికి అయితే ఆయనకి ఆహ్వానం కూడా పంపించారు ప్రోటోకాల్ అధికారులు ఆయన ఇంటికి వెళ్ళి. సరే, ఆయన రాకపోవడం గల కారణం ఏంటంటారు?
ఇప్పుడు వెనకటికి ఒక శాతం చెప్తారు చూడండి, సిగ్గరుగునమ్మ మొగుడి పెళ్లికి వెళ్ళింది అన్నట్టు. గత 5 సంవత్సరాలు ఈ రాజధానిలో సెక్యూరిటీతో తిరిగారు సీఎం గారు, మాజీ సీఎం గారు. మరి అటువంటి ఈ పండగ వాతావరణానికి రావడానికి మొహం ఎలా చెల్లుద్ది? ఎంత చూస్తుంటే ఒక 29 గ్రామాల ప్రజల పండగ కాదు, 175 నియోజకవర్గాల గ్రామ ప్రజలు, 175 నియోజకవర్గాల ప్రజలు ఒక పండగ వాతావరణం ఇక్కడ కనపడుతూ ఉంది. సుమారు 5 లక్షలు కాదు 10 లక్షల వరకు జనం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి భావిస్తున్నాం.
ఏంటి 11 నెలల కూటమి ప్రభుత్వ పరిపాలన చూసాక ఏమనిపిస్తుంది అసలు? గత 5 ఏళ్ల పరిపాలనకి ఈ 11 నెలల పరిపాలనకి తేడా ఏంటి?
గత 5 సంవత్సరాలు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని పేరుతో ఏదో బిస్కెట్ లాగా జనానికి డబ్బులు వేశారు. రాష్ట్రం ఏడు మాత్రం డెవలప్ కాలేదు. గత 11 నెలల నుంచి ఇక్కడ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయాలి, మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి, మన రాష్ట్రంలో ఇక్కడ చదివిన పిల్లలు ఇక్కడే జాబ్ చేయాలి. ఇక్కడ చదివి అమరావతి హైదరాబాద్ వెళ్ళి 20,000కి 25,000 జాబులు చేసి అక్కడ వాళ్ళ ఖర్చులు ఇక్కడి నుంచి తల్లిదండ్రులు పంపించే పరిస్థితి రాకూడదు. ఇక్కడ చదివి ఇక్కడే జాబ్ చేయాలి, ఇక్కడే జాబ్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో చదివి ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమల పూర్వకంగా డెవలప్ అవ్వాలి, అవుద్దని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
మరి అంటే కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించిన చాలా మంది నేతలు ఈ రాజధాని అమరావతిని వ్యతిరేకించారు కదా. వైసీపీలో ఉన్న వాళ్ళు, మంత్రులుగా ఉన్న అప్పుడు అంబటి రాంబాబు కావచ్చు, కృష్ణా జిల్లాలో ఉన్న కొడాలి నాని కావచ్చు, వీళ్ళంతా వ్యతిరేకించారు కదా రాజధాని సమీప ప్రాంతాలకు చెందిన వారైనా సరే.
ఏమండి, పైన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎట్లా చెప్పమంటే అట్లా చెప్తారు. లోకల్ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, గత ప్రభుత్వంలో వాళ్ళ నాయకుడు ఎట్లా చెప్తే అట్లా చేయమని చెప్పారు, అంతేగాని వాళ్ళదేం లేదు. అది
అంటే ఎలా ఉంది ఇప్పుడు గత ప్రభుత్వంలో మంత్రుల పనితీరుకి ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న మంత్రుల పనితీరుకి వాటి తేడా ఏంటంటారు?
మంత్రులు కాదు, టోటల్గా ప్రభుత్వంలోనే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. కూటమి ప్రభుత్వం ఇలాగనే ప్రతి గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి ఏంది ప్రతి ఒక్క జన సైనికులని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలుపుకొని పోయి ముందుకు అడుగేసి రాబోయే రోజుల్లో కూడా మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టుగా జన సైనికులు కలుపుకొని పోవాలని ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులను కోరుకుంటున్నాం.
అంటే మీరు అంటున్నారు వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు 2.0 అంటే ఏంటో చూపిస్తాను, మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, చంద్రబాబు నాయుడు పరిపాలన పైన ప్రజలంతా కూడా చాలా విరక్తి పొంది ఉన్నారని చెప్తున్నాడు ఆయన.
వ్యతిరేకత ఉన్నవాళ్ళు వ్యతిరేకతగానే మాట్లాడతారు. ఏంటి, మాకు నమ్మకం ఉంది, మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ కూడా గత 5 సంవత్సరాలు కూడా జన సైనికులను కలుపుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది పక్కా, అందులో డౌట్ లేదు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించిన కార్యకర్తలపైన, నాయకులపైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. రేపొద్దున మా ప్రభుత్వం వస్తుంది, మేము కూడా ఎవరిని వదిలిపెట్టమనేసి అయితే మీ పల్నాడు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి విడదల రజనీ అంటున్నారు.
అంటే ఆ విషయాలు మాకు రాజకీయ నాయకులు ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చలాయిస్తారు, వాటి గురించి మాకు అనవసరం. గత 11 నెలల నుంచి గత ప్రభుత్వం కంటే ఈ 11 నెలల ప్రభుత్వం పనితీరు బాగా ఉంది. రాష్ట్రం ముందుకు పోద్ది, ఇండస్ట్రీస్ ఏర్పడతాయి, చదువుకున్న వాళ్ళకి జాబులు వస్తాయి, అమరావతి రాజధాని కన్ఫామ్ అవుతుంది. ఇక్కడే పూర్తిగా గత కొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి త్వరలోనే హైదరాబాద్ హైటెక్ సిటీలా తయారవబోతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, తయారవుద్ది.